హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కలన్నీ కూడా మంచి క్వాలిటీతో కలిగిన దొండ మొక్కలండి. సో వీటిలో వచ్చేసి మన దగ్గర ప్రజెంట్ రెండు రకాలైన దొండ మొక్కలు ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉన్నాయండి. చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో. సో మనకి మొత్తం కూడా మొత్తం కూడా క్రీపర్ అంతా కూడా వచ్చేసి మనకి రెడీగా ఉందండి. సో వీటిలో ఉన్న మెయిన్ లక్షణం ఏమిటి అంటే మనకి ఒకవేళ కనుక వీటి నుంచి క్రీపర్ రాకుండా ఓన్లీ ఇలా స్టెమ్ వచ్చినా సరే మనకి మన గార్డెన్లో పెట్టుకున్న తర్వాత మనకి విత్ ఇన్ ఒక వన్ మంత్లో మంచి మంచిగా క్రీపర్ వస్తుందండి. సో వీటిలో మన దగ్గర వచ్చేసండి రెండు రకాలైన దొండ మొక్కలు ఉన్నాయండి. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క దొండ మొక్క వచ్చేసి గుజరాత్ రకమైన దొండ మొక్క. అదేవిధంగా ఇక్కడ కొన్ని పక్కన ఉన్నాయి కదండి. సో ఇలాగా ఈ విధంగా ఉన్న కొన్ని దొండ మొక్క వచ్చేసి గుత్తి దొండ మొక్కలు అనేవి మన దగ్గర ప్రజెంట్ సేల్లో ఉన్నాయండి. సో మనము ఆల్రెడీ ఒక లాంగ్ లెంత్ వీడియో కూడా చేసామండి. సో దానికి చాలా మంది కూడా చాలా చాలా ఆర్డర్స్ అనేవి చాలా ఇచ్చారండి. సో వాటన్నిటి కూడా మనము ఒక టూ డేస్ నుంచి కూడా మనం డిస్పాచ్ చేస్తున్నామండి. సో మీలో ఎవరికైనా సరే దొండ మొక్కల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒకసారి మనల్ని వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర దొండ మొక్కలతో పాటు నాటు వెజిటబుల్ సీడ్స్, అదేవిధంగా బ్లాక్ టర్మరిక్ దుంపలు కూడా మన దగ్గర ప్రజెంట్ సేల్లో ఉన్నాయండి. సో మీలో ఎవరైనా దొండ మొక్కల కోసం, అదేవిధంగా గుజరాత్, అదేవిధంగా గుత్తి దొండ మొక్కల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. కొంచెము డెలివరీ అనేది లేట్ అయినా సరే మనము గుడ్ క్వాలిటీతో ఇవ్వడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటామండి. చూడండి, మీకు ఇక్కడ పిక్స్లు ఏ విధంగా చూపిస్తున్నామో ఆ విధంగా మీకు క్రీపర్ వస్తుందండి. సేమ్ మీకు ఇదే సైజులో పాట్లో వస్తుంది. మీకు స్టెమ్ కూడా సేమ్ ఇదే క్వాలిటీతో ఉన్న స్టెమ్ అనేది వచ్చే అవకాశం ఉంటుందండి. సో కాబట్టి ఇలాంటి మంచి దొండ మొక్కలు మీకు కూడా కావాలి, మా మీ గార్డెన్లో కూడా పెంచుకోవాలి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు మంచి క్వాలిటీతో ఇస్తామండి. అదేవిధంగా ఎవరైనా ఫార్మర్స్ రైతులకి ఎవరికైనా సరే ఎకరాల ఎకరాలు కానీ లేకుంటే హాఫ్ ఎకర్ కానీ అరెకర్ కానీ కావాల్సిన సరే వాళ్ళకి మేము బల్క్లో కూడా సప్లై చేస్తూ ఉంటామండి. సో మీకు ఎవరికైనా సరే ఇలాంటి మంచి క్వాలిటీ దొండ మొక్కలు కావాలంటే మాత్రం ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మనము ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే డిటిడిసి కొరియర్ ద్వారా పంపిస్తామండి.